SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిలో కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త, రాష్ట్ర అసంఘటిత కార్మికుల మరియు ఉద్యోగుల చైర్మన్ కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పార్ట్ సంస్థ గత నిర్మాణంలో భాగంగా భారీగా తరలివచ్చిన ప్రజానీకం. ఈ సందర్భంగా AICC కార్యదర్శి నదీం జావీద్ మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కార్యకర్తలందరూ కృషి చేయాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో భాగంగా దర్శిపట్నంలోని పీజీఎన్ కాంప్లెక్స్ లో దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మరియు రాష్ట్ర అసంఘటిత కార్మికుల చైర్మన్ కైపు వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం జరిగింది. గడియార స్తంభం సెంటర్లో ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించారు. అక్కడ నుండి ర్యాలీగా బయలుదేరి పీజీఎన్ కాంప్లెక్స్ వరకు జరిగింది. అనంతరం జరిగిన కార్యకర్తల సమావేశంలో AICC కార్యదర్శి నదీం జావీద్ మాట్లాడుతూ బీజేపీ దేశంలో దుర్మార్గమైన పాలన చేస్తుందని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ, వైసీపీ రెండు రెండేనని ఎద్దేవా చేశారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం కైపు వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ దర్శి నియోజకవర్గం వెనకబడి ఉందని, కొత్త జిల్లాలు చేస్తున్న క్రమంలో కుర్చేడు, దొనకొండ మండలాలను మార్కాపురం జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు. అన్ని పార్టీలు కలిసి రావాలని, నేను దేనికైనా త్యాగం చేస్తానని, ఆమరణ నిరాహార దీక్షకు సైతం వెనుకాడేది లేదని కైపు వెంకటకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. బూచేపల్లి, గొట్టిపాటి లక్ష్మి తీరుపై ఆయన విమర్శించారు. దొనకొండను పారిశ్రామిక కేంద్రంగా చేస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సైదా, పిసిసి అబ్రవైజర్ జాన్ సతీష్, జిల్లా అధ్యక్షులు షేక్ సైదా, వివిధ జిల్లా నాయకులు మరియు మండల అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
में बहुत बड़ा नेता बनेगा, मैं भविष्यवाणी करके जा रहा हूं। जिस आदमी के बारे में ऊपर वाले का करम है, जिसके बारे में जो बात कह देता हूं वो उसी तरह से बात होती है। बहुत सारे नेता हैं, क्षमा करेंगे, लेकिन इस जिले के अंदर अगर मुझे किसी लड़के में सच में फायर दिखा तो इस लड़के में, कृष्णा रेड्डी में फायर दिखा। मैं आपके उज्जवल भविष्य की कामना करता हूं और मैं उम्मीद करता हूं कि आप टीडीपी को भी हटाओगे, आप टीडीपी को भी हटाओगे, आप YSRCP को भी हटाओगे और जब राहुल गांधी के नेतृत्व में देश में राहुल गांधी प्रधानमंत्री बन रहे होंगे, राज्य में कांग्रेस की सरकार बन रही होगी, तो उसमें आपकी भूमिका होगी। मैं ऐसे आपके उज्जवल भविष्य की जरूर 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 कामना करूंगा। साथ ही साथ सम्मानित मंच में लोग बैठे हुए।
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. వైఎస్ షర్మిలారెడ్డి గారు నన్ను నమ్మి నువ్వు దర్శి నియోజకవర్గంలో ఒక లీడర్గా ఎదుగు అని చెప్పి నన్ను పంపించారు. నేను లీడర్గా ఎందుకు అన్నానంటే రాజకీయ నాయకులు వేరు, లీడర్ వేరు. నన్ను లీడర్గా ఎదగమన్నారు. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ఈ నియోజకవర్గంలో సమస్యలు కూటమి ప్రభుత్వం కనపడడం లేదు. సంవత్సరంన్నర అయింది. రైతు గిట్టుబాటు ధర లేదు, పండించిన పంట కొన్నదే లేదు. రైతు మొత్తం ఈ నియోజకవర్గంలో రైతాంగం ఎక్కువ, రైతులు మొత్తం రోడ్డును పడే పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. కనపట్టలేదా మీకు? మన తుఫాను వల్ల ఎంత నష్టపోయారు, మొక్కజొన్న నష్టపోయింది, అట్లయితే మిరప తోటలు నష్టపోయారు. మన ఇండియాలోనే ఫేమస్ అయిన మిరప తోట మన ముండ్లమూరు మండలంలో ఉంది. అలాంటిది దాన్ని కానీ వదిలేశారు, గాలి వదిలేశారు. మిర్చికి గిట్టుబాటు ధర లేదు. అట్లాగే రీసెంట్గా ఒక 3 రోజుల క్రితం మీరందరికీ తెలిసే ఉంటుంది, కేక్ కటింగ్లు చేసుకున్నారు. దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే ఉంచాము అని చెప్పి తొడలు కొట్టుకుంటా కేక్ కటింగ్లు చేసుకున్నారు. మీ గుండెల మీద చేయేసి చెప్పండి, ఏ రోజన్నా మీ నోటి నుంచి మాట వచ్చిందా ఈ నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే ఉంచాలి అని చెప్పి? మీరు ఒక్క చోట కానీ మాట్లాడింది లేదు. అయినా కానీ మీరు సంబరాలు చేసుకుంటున్నారు. సరే చేసుకోండి. మరి అవతలున్న దొనకొండ మండలానికి, కురిచేడు మండలానికి ఏ సమాధానం చెబుతారు మీరు? అక్కడ ఉన్న కూటమి నాయకులు రాజీనామా చేయండి, వెళ్దాం అందరం వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చుందాం, ధర్నాలు చేద్దాం, రాస్తారోకోలు చేద్దాం, ఆమరణ నిరాహార దీక్షకి నేను కూర్చుంటా ఎన్ని రోజులైనా సరే అని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నా. అట్లాగే వైసీపీ నాయకులుగానే ఉన్నారు, మరి నోరు మెదపట్టలేదు. అక్కడ 2 మండలాలు తగలబడిపోతున్నాయి. మీ స్టాండ్ ఏంది దాని మీద?
ఈ నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉండాలి అని చెప్పి 3 మండలాలు, దర్శి మండలం అయితేమి, ముండ్లమూరు మండలం అయితేమి, తాళ్ళూరు మండలం అయితేమి, మీకు తెలిసే ఉంటుంది. సంతకాల సేకరణ చేశా, అధికారులను కలిసా, కలెక్టర్ను కలిసా, ఇవన్నీ చేసి కాంగ్రెస్ పార్టీ అయితే మీరు కేక్ కటింగ్లు చేసుకుంటున్నారు. చేసుకోండి, దానికి ఎవరేం అభ్యంతరం చెప్పట్లా. కానీ 2 మండలాలు అక్కడ తగలబడిపోతున్నాయి. ఆ 2 మండలాలకు మీరు ఏం సమాధానం చెప్తారు అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తున్నా. అలాగే ఏదైతే రాహుల్ గాంధీ గారు దృఢంగా ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ మళ్ళా కావాలి అని చెప్పి ఆయన దృఢ సంకల్పంతో ఉన్నారు. అదేవిధంగా AICC నుంచి, పిసిసి నుంచి ప్రతి నియోజకవర్గానికి అబ్జర్వర్లు పంపి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది, ఎంతవరకు పనిచేస్తుందని చెప్పి వాళ్ళు ఒక ఇక్కడ ఈక్వేషన్ స్టార్ట్ చేయడం మీరు చూస్తూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఉన్న నాయకులేమో పార్టీలో సంపాదించుకొని ఎటో వెళ్ళిపోయారు, వాళ్ళ దారులు వాళ్ళు చూసుకున్నారు, ప్రస్తుతానికి పార్టీ పరిస్థితి బాగలేదు అని చెప్పినా అయినా కానీ ఈ పార్టీని ఆమె భుజాల మీద వేసుకొని రాత్రి పగళ్ళు కష్టపడుతున్నారు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని. దీనికి మాలాంటి నాయకులు, మాలాంటి లీడర్లు మేమందరం కృషి చేసి కాంగ్రెస్ పార్టీని ముందు ముందు అధికారంలోకి తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.